Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy. All of you good morning guys. Welcome to our Moon Divine Tarot channel. ఇవాళ daily గైడెన్స్ స్టార్ట్ చేయబోయే ముందు మీ అందరికీ హీలింగ్ సెండ్ చేస్తాను. రిసీవ్ చేసుకోవడానికి రెడీ అవ్వండి. పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు ప్రిపేర్ అవ్వడం ఎలాగో. కొత్త వాళ్ళకి చెప్తున్నాను. వెన్ను నిటారుగా పెట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, ఎక్కడుంటే అక్కడే కూర్చోండి. డీప్ బ్రీత్ తీసుకోండి త్రీ టైమ్స్. పాజిటివ్, నెగిటివ్ ఏమి ఎవరి గురించి ఆలోచించొద్దు, ఓకేనా? నేను ఏ ఏ ఎనర్జీస్ హీలింగ్ సెండ్ చేస్తానో దాన్ని మాత్రమే, దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టండి, కాన్సన్ట్రేషన్ పెట్టండి, అంతే, ఓకేనా? Right energies, negative energies clear అవుతాయి, ఓకేనా? Start. I accept this positive healing, thank you universe, gratitude అని చెప్పుకోండి అమ్మా. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. ఈరోజు మీకు ఎలా ఉందో, ఎలా గడవబోతుందో చూద్దాము.
Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Ace of Pentacles, King of Wands, Ten of Swords, Page of Cups, Queen of Pentacles, Ace of Cups. ఇక్కడ ఈరోజు ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్లో చాలా డామినే డామినేటెడ్గా ఉంటూ, అంటే వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఈ రిలేషన్ని లీడ్ చేయాలి అనుకున్నారు. అలాంటి ఒక నియంతలాగా ఒక డామినేటెడ్ క్యారెక్టర్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేస్తున్నారు ఆల్రెడీ. వాళ్ళు మీ లైఫ్లో నుంచి కూడా వెళ్ళిపోయి ఉన్నారు. అలాంటి ఆ పర్సన్ మీ గురించి ఎమోషనల్గా ఆలోచిస్తూ ఈరోజు మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసే అవకాశం కనపడుతుంది. ఎందుకు అనంటే ఒకప్పుడు మిమ్మల్ని సెవెన్ ఆఫ్ కప్స్, ఒకప్పుడు మిమ్మల్ని ఒక ఒక చాయిస్ లాగా, ఒక ఆప్షన్ లాగా చూశారు ఈ పర్సన్. అంటే వాళ్ళకి నచ్చినప్పుడు మాట్లాడడం, వాళ్ళకి నచ్చినప్పుడే మీకు కాంటాక్ట్ అవ్వడం, ఇలాంటి ఎనర్జీ. అంటే వాళ్ళకంటే తోపు తురుము ఎవరు లేరు, నేను చాలా హై కేటగిరీలో ఉన్న ఈగో, చాలా ఈగోయిజం, ఇలాంటి ఎనర్జీస్ అనమాట. సో ఆ పర్సన్కి మీ మీద పాస్ట్లో ఉన్నింది ప్యాషన్ మాత్రమే, అర్థం చేసుకోండి, ప్యాషన్ మాత్రమే. కానీ ఇప్పుడు ఈ పర్సన్ పేజ్ ఆఫ్ కప్స్ మీకు మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు సారీ చెప్పడానికి లేదా ఒక గుడ్ న్యూస్ ఏదో తీసుకొని రావడానికి తను మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది కనపడుతుంది. ఎందుకు ఎందుకు అని అడగొచ్చు మీరు. ఇక్కడ ఏంటంటే మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఫైనాన్షియల్గా కూడా ఎంత స్టేబుల్గా ఉన్నా కూడా మీరు ఒక గర్వం అనేది లేకుండా ఒక నర్చరింగ్, కేరింగ్, అలాంటి క్యారెక్టర్ ఉన్న డౌన్ టు ఎర్త్ పర్సన్ అనేది కనపడుతుంది. సో ఇప్పుడు మీ ఫోకస్ మీ మీ ఫైనాన్షియల్ గ్రోత్ మీద, మీ స్టెబిలిటీ మీద మాత్రమే ఉంది. సో ఇప్పుడు ఆ పర్సన్ని మీరు పట్టించుకోవట్లేదు, మీ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో దానివల్ల ఈ పర్సన్ మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఏ నేను చాలాసార్లు చెప్తాను, మీరు వాళ్ళకి ఎనర్జీస్ సెండ్ చేయొద్దు. ఎనర్జీస్ మీన్స్ వాళ్ళు ఎప్పుడు కాల్ చేస్తారు, ఎప్పుడు మెసేజ్ చేస్తారు, ఎప్పుడు నా లైఫ్లోకి వస్తారు, ఈగర్‌లీ వెయిటింగ్ తపన ఈ లో ఎనర్జీలోకెళ్ళిపోయి మీరు ఏమేమో, ఏమేమో డబ్బులు వృధా చేసుకుంటూ, హ్మ్. ఎవరెవరినో పిచ్చోళ్ళని నమ్ముతూ మోసపోతూ ఇలా ఉంటున్నారు అనేది కనపడుతుంది. సో, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అవసరమే లేదు. ఏదైనా ఫేటెడ్, ఏదైనా భగవంతుడు ఏ టైంకి ఇవ్వాలో ఆ టైంకే ఇస్తాడు. మీరెంత పాకులాడినా, అవతల వాళ్ళు ఎంత పాకులాడినా, ఎవరో మధ్యలో వచ్చి చేస్తాము అని చెప్పినా, అలాంటి ఏమీ వర్కౌట్ అవ్వవు. అర్థమైందా? సో, అలాంటి ఆహ్, నెగెటివ్ దీంట్లో ఉండకుండా అనవసరంగా మీ ఎనర్జీని, మీ డబ్బుల్ని వృధా చేసుకోమాకండి. ఎక్కడెక్కడో ఇచ్చేసి. సో, ఇప్పుడు ఈ పర్సన్ మీతోటి ఎమోషనల్‌గా న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీరెంత లాయల్‌గా ఉన్నారు, ఎంత ఆహ్, వాళ్ళకి మీ ఇక్కడ పేజ్ ఎనర్జీ. ఇక్కడ వాళ్ళకి మించి మీరు ఒక మెచ్యూరిటీ లెవెల్‌లో ఉన్నారు. అన్ని రకాలుగా హై ఆహ్, పొజిషన్‌లో ఉన్నా కూడా మీరెప్పుడూ ఈ పర్సన్‌ని డామినేట్ చేయలా. కానీ ఈ పర్సన్ పేజ్ ఎనర్జీలో ఉండి మిమ్మల్ని చాలా సార్లు ఆహ్, ఒక డిక్టేటర్ లాగా బిహేవ్ చేశారు. డామినేట్ చేశారు మిమ్మల్ని. అవన్నీ ఇప్పుడు మీరు సైలెంట్ అయిపోయి ఉన్నారు. ఈ పర్సన్ ఆహ్, థింక్ చేస్తున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు సారీ చెప్పైనా సరే ఎమోషనల్‌గా మీ మధ్య ఒక స్టెబిలిటీ తీసుకొని రావాలి అనేది ఆలోచిస్తున్నారు. మేబీ ఆహ్, ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఆహ్, మీరు మీకు భయపడుతున్నారు ఈ పర్సన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా స్ట్రిక్ట్ అండ్ ఆహ్, రూడ్ అండ్ బోల్డ్‌గా ఉన్నారు. ఆహ్, ఉంటారు ఈరోజు. ఒకవేళ ఇన్ కేస్ మీ లైఫ్‌లోకి ఈ పర్సన్ వచ్చినా లేదా ఆల్రెడీ మీరు పాస్ట్‌లో ఒక రిలేషన్‌లో మోసపోయుండి, దాని నుంచి ఇంకా బయటికి రాలేక, ఇప్పుడు మీకంటే ఏజ్‌లో చిన్న వ్యక్తినో, లేకపోతే ఆహ్, మెచ్యూర్ మెచ్యూరిటీలో చిన్న వ్యక్తినో ఆహ్, మీ లైఫ్‌లోకి ఎమోషనల్ ఆఫర్ తీసుకొని ఆహ్, మీకు ప్రపోజ్ చే చేసే అవకాశం కనపడుతుంది. బట్ మీరు ఇక్కడ యాక్సెప్ట్ చేసే సిట్యుయేషన్‌లో లేరు. వద్దు. నా బౌండరీస్‌లోకి ఎవరిని రానివ్వను. నేను ఈ బౌండరీస్ దాటి బయటికి వెళ్ళను. సో, నేను హర్ట్ కాదలుచుకోవట్లేదు. ఇట్లాంటివి నాకు వద్దనే వద్దు. ఎవరు వద్దు అనే ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఉంటారు ఈరోజు. ఓకేనా? హ్మ్. బ్యాక్‌గ్రౌండ్‌లో నాయిస్ అది పాత సామాన్లు కొంటారంట. అదే వాళ్ళు మైక్‌లో చెప్తూ పోతున్నారు. ఒక పని చేయండి. మీ పర్సన్ ఏసేయండి పాత సామాన్లోళ్ళకి. <laughs> ఎంతో కొంత వస్తాయేమో. ఆ! <laughs> రైట్. ఆహ్, ఓకే. యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ చూద్దాము. లిజన్. ఆ! ఓకే. మీరు మీకు మీరే గిరిగీసుకొని ఉంటున్నారు. ఆహ్, మీరు సక్సెస్ పరంగా ముందుకు వెళ్ళాలి అంటే మీరు ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినాలి. గైడెన్స్ తీసుకోవాలి. ఆహ్, ముందుకు వెళ్ళాలి మీ లైఫ్‌లో అనుకుంటే మీకు గైడ్ చేసే ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు, వాళ్ళ గైడెన్స్ తీసుకొని, వాళ్ళ మాట విని, ఆ గైడెన్స్ ద్వారా ముందుకు వెళ్ళండి. అది ఏ విషయమైనా సరే. Not only ah, career. Concentrate. I turn inward, focusing on the essence of my being. హ్మ్. అసలు నేనేంటి? నాలో నెగటివిటీ ఏంటి? ఆ నెగటివిటీని అసలు నాలో ప్రాబ్లమ్ ఏంటి? నాకేం కావాలి? మిమ్మల్ని మీరు ఎనర్జెటిక్‌గా, పీస్‌ఫుల్‌గా, పాజిటివ్‌గా మార్చుకోమని చెప్తున్నారు. మీకేం కావాలో దాని మీద కాన్సంట్రేషన్ చేయండి. అంటే మీరు ఒకప్పుడు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఎలా ఉన్నారు? ఏం మార్చుకోవాలి మీలో మీరు? హ్మ్. చూడండి. Bottom energy, divine timing. ఏదైనా divine టైమింగ్‌లోనే జరుగుతుంది. అది ఇందాకే చెప్పాను కదా నేను. కార్డ్ ఇక్కడ రాకముందే ఇందాకే చెప్పాను. నన్ను ఎందుకొచ్చిందో నా నోట్లోంచి. ఏదైనా ఎవరు ఎక్కడా అనవసరంగా మధ్యలో ఉండి మీ పర్సన్ని మిమ్మల్ని కలిపేస్తాము, ఇది చేసేస్తాము, అది చేసేస్తాము, ఎంత పంపించండి, అంత పంపించండి. నేను చాలా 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 పర్సనల్ రీడింగ్స్‌లో వింటున్నా. వాళ్ళు వేరే దగ్గర మోసపోయి రావడము, ఆహ్, ఇలా అలా అని చెప్పి ఇంత పే చేసామక్క వాళ్ళకి. ఎందుకమ్మా? ఎందుకు పే చేయాలి? రీడింగ్ చెప్పించుకుంటున్నారు. రీడింగ్ వరకు ఆహ్, ఎంత పెడితే అంత పే చేసి బుక్ చేసుకోండి. ఎఫోర్ట్ పెట్టగలిగినప్పుడు. అంతే. ఇప్పుడు ఏదైనా అవతలి వాళ్ళు మీ బలహీనతని ఆసరాగా తీసుకోకూడదు. గుర్తుపెట్టుకోండి. మీరు మోసపోకూడదు. ఎవరో మీ బాధ మీది, ఎనర్జీస్ మీయి, పర్సన్ మీ పర్సన్. అలాంటప్పుడు మీ ఎనర్జీస్‌తో చేసే వర్క్ ఎంత కరెక్ట్‌గా ఉంటది? మీరు చేసినట్టు ఆహ్, మధ్యలో ఎవరైనా చేయగలుగుతారా? అంటే మీ ఇంటెన్షన్స్, మీ బాధ, మీ పెయిన్ మీకే తెలుసు. ఎవరో మీకోసమో, మీ పర్సన్ కోసమో ఎలా చేస్తారు? అలాంటివన్నీ నమ్మొద్దు. మధ్యలో ఎవరైనా పర్సనల్ రీడింగ్స్‌లో నేను ఇట్లా అది చేయండక్క, ఇది చే ఎట్లైనా రప్పించేయండి నేను చేయనమ్మా. ఒకటే చెప్తా. నేను చేయను. ఏది ఇక్కడ కర్మ పీరియడ్ నడుస్తుంది. ఈ టైంలో ఎవరు ఏం చేసినా మీ డబ్బు వృధానే తప్ప ఉపయోగం లేదు. ఇంటెన్షన్స్ మీరు పెట్టుకొని మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. అది ఇంకా ఆహ్, ఉపయోగపడుతది. ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఆహ్, ఎవడో కోసం ఎందుకు అంత పే చేసి మోసపోయి హ్మ్. ఏం చేయలేక ఆ రూపాయి ఉంటే అన్ని వేలు ఉంటే ముప్పై వేలంట, అరవై వేలంట, ఎంతెంతమ్మా, తప్పు కదా. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ మీరు మోసపోవద్దు, మీరు నమ్మి మోసపోవద్దు, ఇదే చెప్తున్నాను నేను. ఓకేనా? ఆ ఆ వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, అరవై వేలు అంట, అరవై వేలు అవి పెడితే మీ బిడ్డలకి భవిష్యత్తుకు ఉపయోగపడవా? ఆలోచించుకోండి. మీకు ఎక్కడ జెన్యూనిటీ అనిపిస్తే, ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ మాత్రమే రీడింగ్ తీసుకోండి. ఫర్దర్గా ఆ పూజలు ఈ పూజలు అని ఎవరిని నమ్మొద్దు. మీ అదృష్టం ఎలా ఉంటే అలానే నడుస్తుంది. ఏదైనా divine టైమింగ్ ప్రకారమే నడుస్తుంది. ఎవరి కలబొల్లి మాటలకి, ఎవరి దీనికి మీరు లోన్ కావద్దు. ఎందుకంటే సేఫ్ సైడ్లో ఉండండి, నేను అదే చెప్తున్నాను. సరే, ఈరోజు మీరు ఏం అఫర్మేషన్ చేసుకోవాలి చూద్దాం. ఏం అఫర్మేషన్, ఏం మేనిఫెస్ట్ చేసుకోవాలి, ఏం చాంట్ చేసుకోవాలి, ఓకేనా? I choose life, me life, my life, my rule. ఓకేనా? మీ లైఫ్ని మీరు చూస్ చేసుకోండి. అప్పుడు ఏం చెప్పాలి మీరు? నా జీవితాన్ని నేనే సెలెక్ట్ చేసుకున్నాను, నా జీవితానికి నేనే అధినేత్రిని లేకపోతే అధిపతిని, అంతే. మీ లైఫ్ ఇది, మీకు నచ్చినట్టు బతకండి, ఎవడో చెప్పినట్టు ఆడొద్దు. I only compare myself to myself. Yes, this is what I'm said. నేను నాతో మాత్రమే నేను కంపేర్ చేసుకుంటాను. ఒకప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఎంత సంతోషంగా ఉన్నాను, నా లైఫ్లో నేను ఏ స్టేజ్లో ఉన్నాను. కంపేర్ ఎవరితో? వాళ్ళతో, వీళ్ళతో, ఎదుటోళ్ళతో. అయ్యో వాళ్ళకి అయ్యి ఉన్నాయి నాకు లేవే, ఇట్లా కంపేర్ కాదు. మీతో మీరే కంపేర్ చేసుకోండి. నేను నాలో ఏం మంచి మార్చుకున్నాను, ఇంకా ఏం చెడు ఉంది, దాన్ని ఎలా మార్చుకోవాలి, బస్ అంతే. I only compare myself to myself, that's it. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ.